మార్నింగ్ 8 o'clock, ఇప్పుడేమో 4 PM అయింది. అంటే 8 అవర్స్లో ఆల్మోస్ట్ మొత్తం కూడా ఈ 4 అడుగుల నీరు, పొద్దున్న 4 అడుగులు, కనీసం 4 అడుగులు అన్న పట్టింది. ఈ 4 అడుగుల నీరు కూడా లాగేసింది. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ క్లియర్గా కనపడుతుంది, పై తోటలోంచి వచ్చిన క్యావిటీ అంటే ఆ ఎర్ర మట్టి అనేది ఎంత ఇక్కడ మనకి యాడ్ అవుతుందో చూడండి ఈ ప్లేస్లో. ఇది దాదాపు ఆల్మోస్ట్ మార్నింగ్ మనం మీకు చూపించింది 1.5 crore litres of వాటర్ని మనం సేవ్ చేయగలిగాం అనమాట. రెండోది, ఎంత పై తోటలోంచి వచ్చిన బలం ఎర్రమట్టి ఎంత ఆగిందో చూడండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కనుక ఈ యొక్క దీన్ని కనుక చూసుకుంటే ఫ్యూచర్లో వాటర్ ప్రాబ్లం అనేది నెక్స్ట్ జనరేషన్స్కి ఉండదు. మన పెద్దాళ్ళు ఇచ్చిన మనకు ప్రకృతిని మనం నాశనం చేసాము, మళ్ళీ అగైన్ మనమే చేయగలిగితే అందంగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. Thank you.